వస్తుందిలేనా.
ఈ నెల పంతొమ్మిదో తారీఖున ఏదైతే గండ్ల గాండ్లపెంట మండలం మండల అధ్యక్షుడి ఎన్నిక కార్యక్రమం ఉంది. అందులో భాగంగా గతంలో కొన్ని కారణాల వలన పోస్ట్పోన్ అయినటువంటి ఎన్నికని పంతొమ్మిదో తారీఖు ఎలక్షన్ కమి కమిషన్ నిర్ణయించడం జరిగింది. రోజున ఏదైతే పంతొమ్మిదో తారీఖు ఎలక్షన్ ఉందో ఇది కేవలం నామమాత్రం అని చెప్పేసి మేము భావిస్తాము. ఎందుకంటే ఈ రోజున అక్క గంగోజీబాయి గారు
బాయ్.
గంగోజీ గారు why YCP పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరినారు. తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్ష పదవికి అభ్యర్థి అయినటువంటి సోమశేఖర్ రెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని బలపరచాలనే నిర్ణయంతో ముందుకు వచ్చినారు. దాన్ని అభినందిస్తూ ఉన్నాం. కాబట్టి పంతొమ్మిదో తారీఖు ఎన్నిక అనేది కేవలం నామమాత్రమే ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మండలాధ్యక్ష పదవి నిలబెట్టుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తాం.